AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్. తన చివరి శ్వాసను విడుస్తున్న జటాయువు, నేను రావణుడితో గెలవలేనని నాకు తెలుసు, అయినా కానీ నేను పోరాడాను. నేను పోరాడలేకపోతే రాబోయే తరాల వారు నన్ను పిరికివాడు అని అనుకుంటారు. రావణుడు జటాయువు యొక్క రెండు రెక్కలను తెంచినప్పుడు అప్పుడు మృత్యువు వచ్చింది. అప్పుడు జటాయువు మృత్యువుకు సవాలు విసిరాడు. జాగ్రత్త ఓ మృత్యువా, ముందుకు రావడానికి సాహసం చెయ్యకు. నేను ఎప్పటి వరకు మరణాన్ని అంగీకరించనో అప్పటి వరకు నువ్వు నన్ను తాకవద్దు. నేను సీతామాత యొక్క సమాచారం ప్రభు శ్రీరాముడికి చెప్పనంత వరకు నా వద్దకు రావద్దు అన్నాడు. మరణం జటాయువును తాకలేకపోతుంది. అది నిలబడి వణుకుతూనే ఉంది. మరణం అప్పటి వరకు కదలకుండా నిల్చూనే ఉంది, వణుకుతూనే ఉంది. తాను కోరుకోగానే చనిపోయే వరం జటాయువుకు వచ్చింది. కానీ మహాభారతానికి చెందిన భీష్మ పితామహుడు యాభై ఎనిమిది రోజులు బాణాల అంపశయ్య మీద పడుకొని మరణం కోసం ఎదురుచూశాడు. అతని కళ్ళల్లో కన్నీళ్లు, ఏడుస్తూనే ఉన్నాడు. కానీ భగవంతుడు మనసులో తనకి తాను చిరునవ్వు నవ్వుతున్నారు. ఈ దృశ్యం చాలా అలౌకికమైనది. రామాయణంలో జటాయువు శ్రీరాముడి ఒడిలో పడుకున్నాడు. ప్రభు శ్రీరామ్ ఏడుస్తున్నాడు మరియు జటాయువు చిరునవ్వు నవ్వుతున్నాడు. అక్కడ మహాభారతంలో భీష్మ పితామహుడు ఏడుస్తున్నాడు మరియు శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వుతున్నాడు. తేడా ఉందా లేదా? అదే సమయంలో జటాయువుకు ప్రభు శ్రీరాముడి ఒడి పాన్పుగా అయింది. కానీ భీష్మ పితామహుడు చనిపోయేటప్పుడు బాణపు మొనలు పాన్పుగా అయ్యాయి. జటాయువు తన కర్మబలం ద్వారా ప్రభు శ్రీరాముడి యొక్క ఒడిలో ప్రాణత్యాగం చేశాడు. జటాయువు ప్రభు శ్రీరాముడి శరణులోకి చేరాడు మరియు బాణాలపై భీష్మాపితామహుడు ఏడుస్తున్నాడు. ఇంత తేడా ఎందుకు? ఇంతటి తేడా ఏమిటంటే, ద్రౌపది ప్రతిష్టను నిండు సభలో పరువు తీస్తున్న భీష్మ పితామహుడు చూశాడు, కానీ అడ్డుకోలేకపోయాడు. దుశ్శాసనునికి ధైర్యం ఇచ్చారు, దుర్యోధనునికి అవకాశం ఇచ్చాడు. కానీ ద్రౌపది ఏడుస్తూనే ఉంది. ఏడుస్తూ అరుస్తూ అరుస్తూ ఉన్నా సరే భీష్మ పితామహుడు తల వంచుకొనే ఉన్నాడు. ద్రౌపదిని రక్షించలేదు. దీని ఫలితం ఏమిటంటే, మరణం కోరుకున్నప్పుడే వరం వచ్చిన తర్వాత కూడా బాణాల ములుకుల అంపశయ్య దొరికింది. జటాయువు స్త్రీని సన్మానించాడు, తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. కాబట్టి చనిపోతున్నప్పుడు అతనికి ప్రభు శ్రీరాముడి ఒడి అనే పాన్పు లభించింది. ఇతరులకు తప్పు జరిగిందని చూసి కూడా ఎవరు కళ్ళు తిప్పుకుంటారో వారి గతి భీష్ముల్లా అవుతుంది. ఎవరైతే ఫలితం తెలిసినప్పటికీ ఇతరుల కోసం పోరాడుతారో వారు మహాత్మా జటాయువుల కీర్తి సంపాదిస్తారు.
నిజం అనేది కలత చెందుతుంది, కానీ ఓడిపోదు. సత్యమేవ జయతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.